ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం. భారతదేశంలో 5 సంవత్సరాలకి ఒకసారి సాధారణ ఎన్నికలు నిర్వహించాలని తెలుపుతుంది భారత రాజ్యాంగంలోని 83వ అధికరణం. మన దేశంలో మొదటి సాధారణ ఎన్నికలు 1951 అక్టోబర్ 25 నుంచి 1952 ఫిబ్రవరి 21 వరకు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల సమయంలో వయోజన ఓటు హక్కు 21 సంవత్సరాలుగా ఉంది. ఈ ఎన్నికల్లో మొదటి ఓటు హిమాచల్ ప్రదేశ్లోని చినీలో నమోదైంది. మొదటి లోక్సభ ఎన్నికల్లో 364 స్థానాల్లో గెలుపొందిన కాంగ్రెస్ పార్టీ ఏప్రిల్ 17, 1952లో మొదటి లోక్సభ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశానికి మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ ఎన్నికయ్యారు. 2024లో నిర్వహిస్తున్న ఈ ఎన్నికలు 18వ లోక్సభ ఎన్నికలు. 17వ లోక్సభ పదవీ కాలం జూన్ 16, 2024తో ముగుస్తుంది. 18వ లోక్సభలో 543 లోక్సభ స్థానాలకు గాను ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు మొత్తం 7 విడతల్లో ఈ ఎన్నికల నిర్వహణ కొనసాగింది. 44 రోజులు ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగగా జూన్ 4న వీటి యొక్క ఫలితాలు విడుదలయ్యాయి. భారతదేశంలో సుమారుగా 97 కోట్ల ఓటర్లు ఉండగా వీరి కోసం 55 లక్షల ఈవీఎంలు సిద్ధం చేయడం జరిగింది. 10,50,000 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా 1.5 కోటి సిబ్బంది ఈ ఎన్నికల్లో విధులు నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే కావలసిన సీట్ల సంఖ్య 272 కాగా జూన్ 4న వెలువడిన ఫలితాల్లో ఎన్డీఏ కూటమి 292 స్థానాల్లో గెలుపొంది 272 సీట్ల మెజార్టీ మార్కు దాటింది. దీంతో మోదీ జూన్ 8న మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో నెహ్రూ గారి యొక్క 3 సార్లు ప్రధాని అయిన రికార్డును మోదీ సమం చేయనున్నారు. ఈ ఎన్నికల్లో ఐఎన్డిఐఏ 233 సీట్లు సాధించింది. గాంధీనగర్ నుంచి పోటీ చేసిన అమిత్ షా దేశంలోనే అత్యంత భారీ మెజార్టీ సాధించిన వ్యక్తిగా నిలిచారు. 7,25,000 మెజార్టీ సాధించారు అమిత్ షా. ఇప్పటి వరకు జరిగిన సాధారణ ఎన్నికలలో 8వ లోక్సభ చరిత్రలో నిలుస్తుంది. 1984 అక్టోబర్ 31న ఇందిరాగాంధీ హత్య తర్వాత నిర్వహించబడిన 8వ లోక్సభ ఎన్నికల్లో 514 సీట్లకు గాను 414 సీట్లు సాధించిన కాంగ్రెస్ చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా 400 స్థానాల సీట్లను సాధించలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ఘనత సాధించి రాజీవ్ గాంధీ ప్రధాని అయ్యారు.